అందరికీ నమస్కారం. Welcome to J B S media. రాజకీయాలకు మన వంగవీటి రాధా గారు గుడ్ బై చెప్తున్నట్టుగా మనకు సమాచారం అందింది. వాస్తవంగా చెప్తే ఆయన కూటమి ప్రభుత్వంలో, అంటే కూటమి ప్రభుత్వం అంటే టీడీపీలో జాయిన్ అయిన తర్వాత ఆయన సెంట్రల్ నియోజకవర్గం, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గాన్ని ఆయన ఆశించారు. రెండుసార్లు ఆశించారు, రెండుసార్లు కూడా రాలేదు. ఆయన టీడీపీలో చాలా ఆశించారు. ప్లస్ సీటు రానప్పటికీ, సెంట్రల్ విజయవాడ సెంట్రల్ సీటు రానప్పటికీ నమ్మకమైన వ్యక్తిగా పార్టీలో కొనసాగడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం తన యొక్క గుర్తింపు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదంటే ఒక మనసులో బాధ, ఒక ఆవేశం. అంతేకాకుండా తను అంటే ఓవర్గా యాక్టింగ్ చేయడమో, రాజకీయ నాయకుడిగా హడావుడిగా హంగామా క్రియేట్ చేయడం అటువంటి నాయకుడు కాదు. చాలా సుత్తిమెత్తని వ్యక్తి, ఎవరిని నొప్పించిన వ్యక్తి, కాంట్రవర్సీకి దూరంగా ఉండే వ్యక్తి. వంగవీటి రంగ గారి యొక్క ఫాలోయింగ్తో రాష్ట్రం అంత మంచి ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి. అంత ఫాలోయింగ్ ఆయన ఏ నియోజకవర్గంకి వెళ్ళినా ఆయనకు ఒక కొంత అభిమానం అభిమానులు ఉంటారు. అంత బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా ఆయన హడావుడి, హంగు ఆర్భాటాలకు దూరంగా ఉంటూ తన రాజకీయ జీవితాన్ని కొనసాగుతున్నారు. ఎప్పుడు కూడా రాజకీయాలు నిజంగానే సీట్ రాలేదంటే హంగు ఆర్భాటాలు హడావుడి ఉంటేనే సీట్ రావడం కానీ, లేకపోతే త్వరగా గుర్తింపు ఉండడం కానీ జరుగుతుంది. సైలెంట్ రాజకీయ విధానం ఎప్పుడు కూడా ఏ వ్యక్తికి కూడా సరుకుదోపుదు. మంచిగా రాజకీయం చేస్తే, అంటే వాస్తవాలు మాట్లాడుకుంటే మంచిగా రాజకీయం చేసినట్టు ఎవరికో కూడా సరైన స్థానం అంత త్వరగా ఉండదు. వంగవీటి రాధా గారి విషయంలో కూడా అదే జరిగింది. మన ఎమ్మెల్సీలో ఏదో ఒక ఎమ్మెల్సీ ఇస్తారని ఆశించారు. పత్రికలు కూడా చాలా ఎక్కువగా రాయడం జరిగింది. ఎప్పుడైతే ఎమ్మెల్సీలు ఆయనకి రాలేదో ఆయన నిరాశ నిస్పృహలకు గురయ్యారు. సైలెంట్గా రాజకీయాలకు దూరంగా ఉంటే బెస్ట్, ఇంకా మనకి ఈ రాజకీయాలు పడవు అని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా మనకు సమాచారం అయితే వస్తుంది. ఈ విషయంలో అయితే ఈ విషయంలో అయితే కూటమి ప్రభుత్వం వంగ వంగవీటి రాధా గారి విషయంలో కొద్ది అన్యాయం చేయించారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ కుల సమీకరణలు అవన్నీ చూస్తున్నారు. కానీ కొంతమంది నాయకుల దృష్టిలో కుల సమీకరణలు చూడకుండా టిక్ వాళ్ళకి అవకాశం ఇచ్చినా సరే ప్రజలు హర్షించే నాయకులు కొంతమంది ఉన్నారు. కొన్ని పేర్లు చెప్పొచ్చు, మన వేళ్ళ మీద చెప్పొచ్చు అనమాట. అటువంటి వ్యక్తుల్లో ముందుండే ముందు వరుసలో ఉండే వ్యక్తి వంగవీటి రాధా గారు. కానీ ఇప్పుడైనా ఆయన అంత ఆకస్మికంగా తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా మరో కొంతకాలం వేచి చూస్తే ఏమో మంచి గుర్తింపు కూటమి ప్రభుత్వం ఇచ్చినేమో. కానీ ఆయన కొద్దిగా అంటే ఒకటి ఆయన కొద్దిగా నిలకడలేమో కూడా ఒకటి ఆయన్ని కొద్దిగా డౌన్ఫాల్ చేయడానికి కారణమైంది అనమాట. ఒకే పార్టీలో స్థిరంగా లేకపోవడం, కొన్ని పార్టీలు మారడం. అంటే ఇక్కడ కొంతమంది అంటారు, చాలామంది ఇప్పుడు పార్టీలు మారే వాళ్ళకి మంచి ప్రాధాన్యత వచ్చింది కదా, ఆయన టీడీపీ నమ్ముకున్నాడు, రెండు ఎలక్షన్ బట్టి పార్టీలు ఉన్నాడు కదా, ఆయన సముద్ర స్థానం ఇస్తే బాగుండు కదా అనుకో, ఎస్ దాన్ని కూడా మనం ఒబే చేయొచ్చు. కానీ ఇంకొంతకాలం వేచి చూస్తే ఆయనకి మంచి గుర్తింపు వచ్చినేమో, అప్పుడు ఇవ్వకపోతే అప్పుడు పార్టీ నుంచి తప్పుకున్న ఆ ఎఫెక్ట్ కూటమి ప్రభుత్వం మీద, టీడీపీ మీద పడే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ అటువంటి మంచి నాయకుడు రాజకీయాల నుండి ప్రజలకి సేవ చేయడం మంచిదని నా ఉద్దేశం.
వేచి చూసే ధోరణి ఉంటే బాగుండేదేమో నా ఉద్దేశం. ఎందుకంటే రాష్ట్రంలో మంచి హైప్ ఉన్న నాయకుడు, నిజంగా హైప్ని ఆయన ఉపయోగించుకోలేదు ఉపయోగించుకోలేదు ఆయన. ఉపయోగించుకుని ఆ కాపునాడు ఆ కాపు వర్గాన్ని కూడా కూడబెట్టుకుంటే ఆయన మంచి నాయకుడికి ఎదిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆయన ఉపయోగించుకోలేదు, సుత్తిమెత్తగా సైలెంట్గా రాజకీయం చేసుకున్నాడు. మరి అటువంటి వ్యక్తిని పార్టీ గుర్తించాలి, గుర్తించి మంచి పదవి ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. ఆయన తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఉంటే బాగుండనేది నేను అనుకునే ప్రధాన ఉద్దేశం, నేను అనుకునే ఉద్దేశం అనమాట. ఏదేమైనప్పటికీ ఆయనకి గుర్తింపు రాకపోవడం బాధాకరమైన విషయమే. ఓకే, అందరికీ నమస్తే.